ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం.
మకర రాశి ఫలితాలు. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో అనుకూలతలు పెరిగి మంచి లాభాలు వస్తాయి. ఏ రోజు అనుకున్న పని ఆ రోజే పూర్తి చేయండి. లేకుంటే ఆ పని మధ్యలో ఆగిపోయి ఇబ్బందులు వస్తాయి. సమాజంలో తగినంత గుర్తింపు లభిస్తుంది. ధర్మబద్ధంగా పనిచేసి అధికారుల నుండి మంచి గుర్తింపు లభిస్తుంది. అనుకూలత కూడా పెరుగుతుంది. ఉద్యోగస్తులకు పై అధికారులతో మాట పట్టింపులు కనిపిస్తున్నాయి. వాటిని పట్టించుకోకుండా మీ పనులు మీరు పూర్తి చేస్తారు. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. మీరు కొనుగోలు చేసిన తర్వాత ఆ స్థిరాస్తుల విలువ రెట్టింపు అవుతుంది. ఏ పని ప్రారంభించినా విజయావకాశాలు సునాయాసంగా లభిస్తాయి. గృహంలోని పెద్దవారి ఆరోగ్యం కొంతవరకు మేలుగా ఉంటుంది. మీ సంతానానికి వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో అనుకూల ఫలితాలు ఉంటాయి. శ్రీ గణపతిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.